నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అదేంటంటే మటన్ ఫ్రై అండి. చాలా స్పైసీగా, టేస్టీగా, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మనం మటన్ ఫ్రై చేసేసుకొని రైస్లో కలుపుకొని తినచ్చు, లేదు పప్పుచారు, సాంబార్, రసము, పచ్చడి, పప్పు అందులో కూడా చాలా బాగుంటుందండి. రోటీ, నాన్ చపాతి తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం చాలా ఈజీగా, టేస్టీగా ఈ మటన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టపడి తింటారు ఈ మెథడ్లో. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇది ఒక కేజీ మటన్ అండి. ఈ మటన్ వచ్చేసి విత్ బోన్స్ ఉందన్నమాట. ఈ మటన్ని నేను ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నానండి. మామూలుగా మనం ఎంత కడిగినా కూడా నీళ్ళు అనేది వస్తాయి. సో అందుకని మనం బాగా ఈ మటన్ని డ్రైన్ చేసి పెట్టుకున్న తర్వాతే మనం కుక్ చేసుకోవాలి. ఇంకా మటన్ ఫ్రై కాబట్టి మటన్ని ముందుగా ఉడికించుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే కొంచెం మటన్ అనేది ఉడకడానికి టైం పడుతుంది కదా. నేను ఇక్కడ కుక్కర్లో ఈ మటన్ని ఉడకబెడుతున్నానండి. ఎందుకంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది. కుక్కర్లో ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా గిన్నెలో కూడా ఉడికించేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాము. మటన్ ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని చూడండి ఈ సైజులో ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. అవి ఇందులో వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి. ఉడికించేటప్పుడు ఇలా ఉప్పు, పసుపు, ఉల్లిపాయ, కరివేపాకు వేసి ఉడికించుకొని మళ్ళీ మనం వేపుడు చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే పచ్చి కరివేపాకు అండి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇంక ఇందులో నీళ్ళు ఏం వేయనండి. నీళ్లు వేయకున్నా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయి. ఆ నీళ్లతోని ఈ మటన్ ఉడికిపోతుందండి కుక్కర్లో కాబట్టి నీళ్ళు అనేది వస్తాయి. సో అందుకని నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. ఉప్పు కూడా మళ్ళీ కొంచెం మనం స్పైసెస్ వేస్తాం కదా అండి, మిరియాల పొడి, కారము, అప్పుడు కొద్దిగా చివరగా వేసుకోవాలి. సో అందుకే మనం ఒకేసారి ఉప్పు అనేది ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు, కరివేపాకు, ఉల్లిపాయ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు నేను ఐదు నిమిషాలు ఉడికించాను. చూడండి, నీళ్ళు అనేది కొద్దిగా వస్తున్నాయి. మళ్ళీ ఉడికిన తర్వాత కూడా నీళ్ళు అనేది వస్తాయి. తర్వాత మటన్ ఫ్రైకి విత్ బోన్స్ ఉంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే మటన్ కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఐదు విజిల్స్ రావాలి. ఓకే అండి, చూద్దాము. చూడండి, ఉడికిన తర్వాత కూడా నీళ్ళు ఉన్నాయి. మనం ఫ్రై చేసేసుకునేటప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా ఎగరబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకుందాము. ఫ్రై కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువగానే పడుతుంది, కానీ మటన్ కాబట్టి మరీ ఎక్కువేం అవసరం లేదండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇంకొక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసి వేసేసుకోవాలి. మళ్ళీ కూడా చివరగా ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్లో కొద్దిగా కరివేపాకు అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఆ స్మెల్ అనేది లేకుండా. ఇప్పుడు ఆ ఉడికించి పెట్టుకున్న మటన్ ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడే ఎక్కువ వేయించుకున్నాం అనుకోండి, మటన్ ఫ్రై అయ్యే లోపల ఈ ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. సో ఆ మటన్తో పాటు మళ్ళీ ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ ఇందులో వేసేసుకుందాము. నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళంతా కూడా ఎగిరిపోయే వరకు మటన్ని ఫ్రై చేసుకోవాలి. అందుకే మనం ఎక్కువ విజిల్స్ పెట్టేయకూడదండి, ఒక ఐదు విజిల్స్ పెడితే సరిపోతుంది. మరీ ఎక్కువ పెట్టామనుకోండి మటన్ ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనకు వేగుతాయి కదా, ఈ నీళ్ళంతా కూడా ఎగిరే వరకు ఫ్రై చేసేసుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, ఇప్పుడు మటన్ మనకు వేగింది. మనకు కొద్దిగా అడుగంటుతుందండి. ఇలా మనం కొంచెం వాటర్ని చుట్టూ వేసుకుంటే కూడా ఆ అడుగంటుందంతా కూడా వచ్చేస్తుంది. కొద్దిగా నీళ్ళు ఇలా వేసుకున్నామంటే ఆ అడుగంటిందంతా కూడా వచ్చేస్తుంది. అంటే మనం ఉల్లిపాయ వేసాం కదా, అలా ఫ్రై అయినప్పుడు అంచులకి అలా అడుగంటుకుంటుందండి. కొద్దిగా నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఈ క్వాంటిటీకి ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను కొద్దిగా దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ పట్టేసుకుంటాను. సో అందుకని ఇంక ఇందులో ఏమి గరం మసాలా వేయను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాము. మరీ ఎక్కువ వేసినా కూడా ఘాటుగా ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగింది. ఇప్పుడు ఇందులో ఇంకొక రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి చివరగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి. తర్వాత మెయిన్ ఇందులో వెల్లుల్లి రెబ్బలండి, ఒక పన్నెండు అనమాట. పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ మటన్ ఫ్రైలో. అలాగే ఇంకొద్దిగా కరివేపాకు చివరగా. ఇప్పుడు వెల్లుల్లి పచ్చిమిర్చి వేసాం కదా, ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. వన్ వీక్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ మటన్ వేపుడు తినచ్చండి. పప్పుచారు, రసం, పచ్చడి, పప్పులోకి చాలా బాగుంటుంది. వెల్లుల్లి కొద్దిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, కొద్దిగా నాన్ వెజ్ కాబట్టి స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది మిరియాల పొడి అండి. మెయిన్ ఇందులో వెల్లుల్లి మిరియాల పొడి టేస్ట్ ఇచ్చేది. ఇది ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఈ మిరియాల పొడి కూడా మరీ మెత్తగా వేయకూడదండి, కొంచెం కచ్చా పచ్చగా ఉండాలి. చివరిగా ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఉడికించేటప్పుడు మనం రాళ్ళుప్పు వేసి ఉడికించాం కదా, ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి చివరగా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లోలోనే పెట్టుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది. చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి, నా స్టైల్లో మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. చూడండి, బాగా రోస్ట్ అయింది, అలాగే పొడి పొడిగా వచ్చేసింది. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి. కొంచెం ఆనియన్, లెమన్ పెట్టేసుకొని. ఇందులో మనం వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసాం కదా అండి పొడి, ఇది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందాము.
అలాగే ఆనియన్, లెమన్ అండి. తినేటప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకొని ఆనియన్తో తింటే చాలా బాగుంటుంది. అంతే అండి. చూసారు కదా నేను మటన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేశానో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రైస్లో కలుపుకొని తినచ్చు. అలాగే రసము, పప్పుచారు, సాంబార్, పప్పు, పచ్చడి అందులోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.